మన చిన్నప్పటి నుంచి పెద్దలు చెప్పే మాట ఒక్కటే, జుట్టు లేని కొబ్బరికాయ దేవుని వద్ద కొట్టకూడదు అని. అనుకోకుండా మనం కొబ్బరికాయ తీసుకువచ్చినప్పుడు జుట్టు పొరపాటున పోయినా ఆ కొబ్బరికాయని ఇంట్లో వంటలకు వాడుకుంటాం, కానీ దేవుని దగ్గర కొట్టము. మరి దీని వెనుక ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉన్నదా? పిలకలేని కొబ్బరికాయ కొడితే దోషమా అన్న విషయం మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రవణం కీర్తనం విష్ణుః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యమాత్మ నివేదనం. అంటే తొమ్మిది విధాలైన భక్తి మార్గాలు, దీంట్లో చివరిది ఆత్మ నివేదనం. అంటే భగవంతునికి భక్తుడు తనను తాను సమర్పించుకోవడం. పూజ చేసిన తర్వాత కొబ్బరికాయను మన ఆత్మస్వరూపంగా భావించి దైవానికి నైవేద్యంగా సమర్పించాలి. కొబ్బరికాయ మానవ శరీరానికి ప్రతీక. కాయపై నుండే పొర చర్మము, పీచు మాంసము, దృఢంగా ఉండే చిప్ప ఎముకలు, అందులో ఉండే కొబ్బరి మనిషిలోని ధాతువు, కాయలోని నీళ్లు ప్రాణాధారము, పైన ఉండే మూడు కన్నులే ఇడ, పింగళ, సుషుమ్న నాడులు. జుట్టు అఖండమైన జ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. అందుకే మన శరీరాన్ని ఆత్మతో నివేదించుకుంటున్న భక్తిభావంతో కొబ్బరికాయను కొట్టి భగవంతునికి సమర్పించుకోవాలి. ఇందులోని పరమార్థం ఇదే. అందుకే పిలకలేని కొబ్బరికాయను దేవునికి కొట్టడం దోషమే అవుతుంది. త్రిపురాసుర సంహారానికి వెళ్లే ముందు పరమశివుడు గణపతిని పూజించి అతని కోరిక మేరకు తన తేజస్సుకు ప్రతిరూపంగా మూడు కండ్లు జుట్టుతో తన శిరస్సులా ఉన్న కొబ్బరికాయను సృష్టించి నివేదనగా వినాయకుడికి సమర్పించాడని పురాణ గాథ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.